హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలి అని ఎదురు చూస్తున్నటువంటి పథకమే మహాలక్ష్మి పథకం. ఈ యొక్క పథకం ద్వారా అర్హత కలిగినటువంటి ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయల పైసలను ప్రతి నెల కూడా విడుదల చేస్తామని, అంటే పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు ఎన్నికల హామీలో భాగంగా అయితే ప్రకటించారండి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలోకి ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే త్వరలో వేయబోతున్నారండి. దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభవార్త అయితే చెప్పారు. సో ఈ యొక్క శుభవార్త ఏంటి, ఎప్పటి నుంచి ఈ యొక్క మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల పైసలు అనేది ఖాతాలోకి పడబోతున్నాయి, ఈ యొక్క విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తామని ప్రకటించినటువంటి పథకమే మహాలక్ష్మి పథకం. ఈ పథకం కింద మనకు మూడు పథకాలు అయితే ఉన్నాయండి. మహాలక్ష్మి పథకంలో మొదటి పథకం ఉచిత బస్సు ప్రయాణం అయితే, రెండో పథకం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, ఇక మూడో పథకం రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల మహిళల ఖాతాలలోకి పంపిణీ చేయడమే. అయితే ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క మూడు పథకాలలో రెండు పథకాల్ని ఆల్రెడీ అమలైతే చేసేసారండి. అంటే ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అయిపోయింది. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా స్టార్టింగే చేసేసారు. ఇక ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల పంపిణీ చేసేటువంటి ఈ యొక్క పథకానికి సంబంధించి ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మేము కాంగ్రెస్ ప్రభుత్వం అనగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వచ్చినటువంటి కరెక్ట్గా వంద రోజుల లోపల ఈ యొక్క పథకాలు ఆరు గ్యారంటీ హామీలన్నీ కూడా మేము అమలు చేసి తీరుతామనేసి ఆయన ప్రకటించారన్నమాట. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చి ఇప్పటికి చూసుకుంటే తొంభై రోజుల పైన దాటింది. ఇక వందో రోజులకు మనకు ఈ యొక్క పథకాలు బ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో అన్ని కూడా అమలు చేసేటట్లుగా మనకు డిప్యూటీ సీఎం గారు మనకు అంటే భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు కంబైన్డ్గా మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో ఈ యొక్క అప్డేట్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలను ఇచ్చే పథకంలో భాగంగా వంద రోజులు పూర్తి కావస్తున్న నేపథ్యంలో త్వరలో వీళ్ళందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్ని ప్రారంభించి వచ్చే నెల నుంచి అందరికీ ఇవ్వాలని, అదేవిధంగా ఈ పథకానికి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్స్ ఇంకా అర్హుల దగ్గర నుంచి ఇంకా సేకరించలేదు కాబట్టి ఇంటింటికి సర్వే అనేది ప్రారంభించాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందండి. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా పరిపాలన దరఖాస్తు ఫారాలు ఎవరైతే మహాలక్ష్మి పథకానికి ఇచ్చారో, అంటే దాదాపు ఇరవై ఐదు లక్షల మందికి పైగా ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారు. ఈ యొక్క ఇరవై ఐదు లక్షల మందిలో ఇప్పుడు ఇంటింటికి సర్వే అయితే నిర్వహిస్తున్నారండి. ఈ సర్వే ఎవరెవరు చేస్తున్నారంటే అంగన్వాడీ కార్యకర్తలు, అలాగే వాళ్ళతో పాటుగా ఆశా వర్కర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులను గుర్తించేందుకు, అర్హుల దగ్గర ప్రూఫ్స్ అనేటివి డేటా అనేది తీసుకోవడం కోసం, సేకరించడం కోసం మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇక మనకు రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఆశా వర్కర్లు, అలాగే మనకు ఈ యొక్క అంగన్వాడీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంటింటికి సర్వే అనేది వస్తారండి. రీసెంట్లీ ఎలాగైతే గ్యాస్ సిలిండర్కి సర్వే చేశారో అదే విధంగా సర్వే నిర్వహించబోతున్నారు. ఈ యొక్క సర్వే నిర్వహించేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మీరు మీ యొక్క రేషన్ కార్డుని దగ్గర పెట్టుకోవాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ని, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోల్ని, మీ యొక్క కులం సర్టిఫికేటు, దాంతో పాటుగా ఆదాయం సర్టిఫికేటు. సో ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేటివి మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి. మీ ఇంటికి ఈ యొక్క ఆశా వర్కర్లు కానీ లేదా మీ ఇంటికి ఈ యొక్క అంగన్వాడీ కార్యకర్తలు కానీ వచ్చినప్పుడు మీరు డాక్యుమెంట్స్ అనేది ఇచ్చి మీరు అప్లై చేసుకున్నట్లయితే, అంటే ఆల్రెడీ మేము ప్రజా పరిపాలన దరఖాస్తు ఫారాలు అప్లై చేసుకున్నాం కదా, మళ్ళీ అప్లై చేసుకోవడం ఏంటంటే అర్హులను గుర్తించేందుకు ఈ డాక్యుమెంట్స్ అనేది సేకరించి మీ దగ్గర నుంచి లాస్ట్ టైం మీరు అప్లై చేసుకున్నప్పుడు ఆ డేటాతో సరిపోలుస్తారన్నమాట. సో డేటా అనేది సరిపోల్చినప్పుడు మీకు మ్యాచ్ అవ్వాలండి. మిస్ మ్యాచ్ అయితే మీరు ఈ పథకానికి not eligible అనమాట. సో కాబట్టి డేటా అనేది మ్యాచ్ చేసి చూస్తారు. మ్యాచ్ చేసినప్పుడు మీకు పర్ఫెక్ట్గా అంత కరెక్ట్గా మ్యాచ్ అయ్యి మీరు నిజంగా అర్హులని కనుక తేలితే ఖచ్చితంగా మీకు కూడా ఈ పథకానికి సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మీ యొక్క ఖాతాల్లోకి పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ పథకాన్ని మనకు యొక్క వాలంటీర్ అంటే మనకు ప్రస్తుతం ఈ యొక్క ఆశా వర్కర్లు, అలాగే మనకు ఈ యొక్క అంగన్వాడీ కార్యకర్తల ద్వారా సర్వే అనేది అయిన తర్వాత మనకు ఫైనల్గా ఎలిజిబుల్ లిస్ట్ అయితే తీస్తారండి. ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్లో మనకు ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ప్రతి నెల మూడు వేల మనకు రెండు వేల ఐదు వందల రూపాయలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలకు అయితే పంపిణీ అయితే చేస్తారండి. సో దీన్ని మనకు మనుషుల ద్వారా పంపిణీ చేస్తారా లేక అకౌంట్లో క్రియేట్ చేస్తారంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అకౌంట్లోనే క్రియేట్ చేస్తారండి. ఎందుకంటే ప్రస్తుతం మనకు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అలాగే కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ఖచ్చితంగా మనకు ఈ మనకు ఎన్పిసిఐ లింక్ అయితే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోవాలని సూచిస్తున్నాయి. ఎందుకంటే డీబీటీ పద్ధతిలో మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అన్నమాట. సో మీరు లబ్ధిదారులైతే డైరెక్ట్గా కంప్యూటర్లో బటన్ నొక్కినప్పుడు మీ ఖాతాలో క్రియేట్ అవుతాయి అనమాట. శాలరీ టైప్లో, సో పెన్షన్ టైప్లో నేరుగా మీ ఖాతాల్లోకి అయితే ఇక్కడ నుంచి క్రియేట్ అయితే అవుతాయి. సో ఈ విధంగా క్రియేట్ అనేది కావాలంటే ఖచ్చితంగా మీరు అర్హుల లిస్టులో పేరైతే ఉండాలి. ప్రస్తుతానికి మనకు ప్రజా పరిపాలన దరఖాస్తు ఫారాల్లో అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా తాత్కాలిక అర్హుల లిస్ట్ అయితే వచ్చేసిందండి. ఈ యొక్క తాత్కాలిక అర్హుల లిస్టులో మీరు మీ యొక్క పేరు ఉందా లేదా చెక్ చేసుకోండి. తాత్కాలిక అర్హుల లిస్టులో మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి మీ ఇంటికి ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది తీసుకోవడానికి మనకు ఈ యొక్క అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు వాళ్ళు వచ్చినప్పుడు నేరుగా మీ దగ్గర నుంచి తీసుకొని మీ యొక్క పథకానికి సంబంధించి మీరు అర్హులో కాదు అయితే డిసైడ్ చేసుకొని, అంటే డేటా అంతా కూడా గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తారు. మనకు ఒక మూడు దశల్లో ఈ యొక్క సర్వే ఉంటుందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ యొక్క విఆర్ఓలు అలాగే ఎంఆర్ఓల దగ్గర నుంచి అక్కడి నుంచి మనకు కలెక్టర్ స్థాయిలోకి వెళ్తాయి వెళ్తాయి కలెక్టర్ స్థాయిలోకి వెళ్ళినటువంటి ఆ యొక్క డాక్యుమెంట్స్ని మనకు డిప్యూటీ సీఎం గారు, తర్వాత మన యొక్క సీఎం గారు, ఫైనల్గా మనకు ఈ విధంగా మనకు ఒక మూడు నాలుగు దశల్లో అయితే మనకు ఈ యొక్క వెరిఫికేషన్ అయితే సాగుతుంది అనమాట. సో ఏ విధంగా సాగుతుందంటే, మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారైతే మీరు ఈ పథకానికి అనర్హులండి. రేషన్ కార్డు లేని వారైతే మీరు ఈ పథకానికి అనర్హులండి. అలాగే మీరు కరెంటు బిల్ అనేది అత్యధికంగా వాడుతున్న వారైతే మీరు ఈ పథకానికి అనర్హులండి. సో ఈ విధంగా మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. ఈ యొక్క రూల్స్ ప్రకారంగా చూసుకుంటే ఎవరైతే ఎలిజిబుల్ లిస్టులోకి వస్తారో వారి మాత్రమే ఈ డబ్బులు అయితే పడతాయి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు వంద రోజులు గడుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నెలాఖరికంతా కూడా ఈ యొక్క సర్వే అంతా కంప్లీట్ చేసేసి వచ్చే నెల మనకు మొదటి వారంలో ఈ పథకాన్ని అయితే ప్రారంభించి అందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పైన అర్హత కలిగినటువంటి ప్రతి మహిళ ఖాతాలోకి నేరుగా పంపిణీ చేసే పథకాన్ని మనకు బటన్ నొక్కి ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించబోతున్నారు. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా, అంటే మనకు మరొక డేట్ అనేది ఫిక్స్ చేసినా, లేదా ప్రూఫ్స్ ఏమైనా మనకు అడిషనల్గా కావాలని ప్రభుత్వం మెన్షన్ చేసినా, అర్హులెవరు అనర్హులెవరు దానికి సంబంధించినటువంటి కన్క్లూజన్ ఏదైనా సరే ఒక అప్డేట్ కనుక వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.